హాయ్ అండి, అందరికీ నమస్కారం. So welcome to Triple R Wealth అండి. సో అందరికీ ముందుగా మన మిత్రులకి, శ్రేయోభిలాషులకి అండ్ మన వ్యూవర్స్కి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో ఈ వీడియోలో ఏంటంటే కనుక ఒక ముఖ్యమైన టాపిక్తో మేము ముందుకు వచ్చాను. అది ఏంటి అంటే health insurance plus term policy. So ఈ హెల్త్ అండ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఎందుకు మనకు ఇంపార్టెంట్ అన్నది ఈ టూ టాపిక్ గురించి ఈ వీడియో తీస్తున్నానండి. అండ్ కంటిన్యూ కూడా మన ఛానల్లో ఈ న్యూ ఛానల్ వచ్చేసి త్రిబుల్ ఆర్ వెల్త్లో కంటిన్యూగా కూడా మనకి వీడియోస్ మీకు అందజేస్తాను. అండ్ ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఫస్ట్ వచ్చేసి ఈ వీడియోలో మనకు ఒక Health Insurance గురించి అనేది కంప్లీట్గా మీకు డీటెయిల్స్ ఇస్తాను. సో Health Insurance ఎవరు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి అన్న క్వశ్చన్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అండ్ చాలామందికి Health Insurance తీసుకోవాలని అను అనుకుంటుంటారు. బట్ ఎందుకు అంటే మనకు ట్వంటీ థౌజండ్ ఎందుకు వేస్ట్, నాకేం రోగం లేదు కదా, సో ఏ ప్రాబ్లమ్స్ కూడా నాకు రావు కదా అని చాలామంది ఫీల్ అవుతుంటారు. బట్ మనం ఎందుకు తీసుకోవాలన్న దానికి నేను ఒక క్వశ్చన్ చేస్తున్నానండి. మనం ఇన్ కేస్ ఏదైనా మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు మన దగ్గర అమౌంట్ లేదు అంటే ట్వంటీ ల్యాక్స్ కానీ థర్టీ ల్యాక్స్ మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు మనం స్పెండ్ చేయలేని టైం మనకు వచ్చింది అన్నప్పుడు Health Insurance అనేది కంపల్సరీ ఉండాలి. బట్ ఎందుకు తీసుకోకూడదు అంటే మనకు ట్వంటీ ల్యాక్స్ ఖర్చు అయినా పర్లేదు, నా దగ్గర కోట్లు ఉన్నాయి అన్న వాళ్ళు Health Insurance తీసుకోకూడదండి. సో ఒక్కసారి ఆలోచించుకోండి, ఎందుకు తీసుకోవాలి, ఎందుకు తీసుకోకూడదు. సో మనము మన శాలరీతోనే మనం బతుకుతున్నాము, మనకు వేరే సోర్స్ లేదు అన్న వాళ్ళైతే కంపల్సరీ అప్పు చేసైనా సరే మనకు వన్ ఇయరా, టూ ఇయర్సా, త్రీ ఇయర్సా ఒకేసారి పే చేసుకోవడము చాలా బెటర్. అండ్ ఇందులో ఇంకా ఏంటంటే ఒకేసారి మనం అమౌంట్ పే చేయలేము అన్న వాళ్ళకు కూడా ఈఎంఐ ఆప్షన్ కూడా కల్పిస్తున్నారు. సో అండ్ ఇంకొకటి ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్లో చాలా ఉన్నాయి, స్టార్ అని, నీవా బూప్ అని, అండ్ కేర్ అని. అందులో ఏది బెస్ట్ అన్నది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. బట్ నా సజెషన్ వచ్చేసి నేను ఆల్రెడీ నీవా బూప్లో మనము Health Insurance తీసుకున్నామండి. బట్ ఎందుకు అంటే కనుక చాలా సెర్చ్ చేసే తీసుకున్నాను. సో వాటి డీటెయిల్స్ కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. బట్ ఫస్ట్ అయితే కనుక ఎందుకు తీసుకోవాలన్నది ఒక్కసారి ఆలోచించుకోనండి. మన కుటుంబ పెద్దగా ఇన్ కేసు మనకి ఏదైనా జరిగితే మన పిల్లలు స్ట్రగుల్ అవ్వద్దు. అండ్ మనం మన హెల్త్కి ఇప్పుడు సపోజ్ మన ఫ్యామిలీలో ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ ఉంటారు, ఒకరికే ప్రాబ్లం వస్తే కనుక మొత్తము అందరు సఫర్ అవ్వాల్సింది వస్తుంది. సో అలాంటప్పుడు మన ఇంట్లో ఫైవ్ మెంబర్స్ ఉన్నప్పుడు ఇంకా ఏదైనా జరిగితే మనం సేవ్ చేసిన అమౌంట్ అల్లా మనకు వేస్ట్ అవుతుంది. సో ఫస్ట్ ఒక శాలరీ కానీ లేదు బిజినెస్ పర్సన్ కానీ కంపల్సరీగా ప్రతి పర్సన్కి health insurance term policy compulsory ఉండాలి. ఎందుకంటే సపోజ్ మనకు మంత్లీ ఒక లక్ష రూపాయల శాలరీ వస్తుందండి, మనకి ఇంట్లో ఖర్చులు ఓను, ఈఎంఐ ఓను ఒక ఫిఫ్టీ థౌజండ్ మిగులుతుంది. అంటే వన్ ఇయర్కి సిక్స్ ల్యాక్స్ మాత్రమే. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు చిన్న ఏజ్ కదా, నాకేం ప్రాబ్లమ్స్ వస్తాయని చాలామంది థింక్ చేస్తున్నారు. బట్ ఇప్పుడున్న ఫుడ్ జనరేషన్లో కానీ ఏంటి చాలామంది కల్తీ ఉంటుంది కదా, ఒక్కసారి ఆలోచించుకోండి. మనం ఏదో ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత మనం హెల్త్ పాలసీ తీసుకోవాలి అంటే మాత్రం ప్రీమియం కూడా చాలా ఉంటుంది. సో మనం స్టార్టింగ్ నుంచే తీసుకుంటే వాటికి కూడా కొన్ని నియమాలు ఉంటాయి. అంటే ఫస్ట్ ఇయర్ అంటే పాలసీ ఇష్యూ అయినా నుంచి ఏమేమి హెల్త్కు మనకు అప్లికబుల్ అవుతుంది, ఆఫ్టర్ త్రీ ఇయర్స్ తర్వాత ఏదైనా సరే మనకు స్టార్ కానీ నీవా బూప్ కానీ ఏదైనా సరే త్రీ ఇయర్స్ వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. అంటే ప్రతి ఎవరి సర్జరీకి కూడా.
సో అందుకోసమే ఫస్ట్ స్టార్టింగే మనకి ఏది ఉన్నా లేకున్నా ఒక స్మాల్ బిజినెస్ పర్సన్ కానీ ఒక స్మాల్ ఎంప్లాయీ కానీ హెల్త్ పాలసీ అనేది మస్ట్ అండ్ షుడ్గా తీసుకోవాలి. అండ్ అవగాహన లేదు అంటే మాత్రం స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి, మీకు ఫుల్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, మనకు సెక్యూరిటీ పర్పస్ అయితే కనుక హెల్త్ అండ్ ఇన్సూరెన్స్ అంటున్నాం కదా, లైఫ్ ఇన్సూరెన్స్. ఇది ఎందుకు ప్రొటెక్షన్గా అంటే ఇప్పుడు మనకు టాటా ఏఐలో నేను సెర్చ్ చేసిన వరకు అయితే కనుక అంటే హెచ్డిఎఫ్సి ఉంది, ఎస్బీఐ ఉన్నాయి, ఐసిఐసిఐ చాలా ఉంది. బట్ టాటా ఏఐలో ఏంటంటే కనుక హెల్త్ ఇది life insurance plus term policy కూడా ఉంది. అంటే మనకు ఒక ట్వెల్వ్ ఇయర్స్ మనము మన ప్రీమియం అంటే మన ఏజ్ని బట్టి ప్రీమియం వస్తుంది. సిక్స్టీ థౌజండా, ఎయిటీ థౌజండా, వన్ ల్యాకా, వన్ వన్ పాయింట్ ఫైవ్ అట్లా. సో ట్వెల్వ్ ఇయర్స్ మనం పే చేసామంటే సపోజ్ మనం ఒక ట్వెల్వ్ ల్యాక్స్ పే చేసామనుకోండి, వన్ క్రో పాలసీ వస్తుంది. అంటే మనకి ఏదైనా సాధారణ మరణం జరిగినా అండ్ ఎనీ రిస్క్ అంటే యాక్సిడెంటల్ రిస్క్ కానీ అండ్ ఏ రిస్క్ జరిగినా కూడా మన పిల్లలకు మనం ఇస్తున్న ఒక ప్రొటెక్షను. అంటే మనమే లేనప్పుడు ఆ డబ్బు ఎందుకని చాలామంది క్వశ్చన్ చేయొచ్చు. ఎందుకంటే ఈవెన్ నేను కూడా ఉన్నాను ఒకప్పుడు అలానే థింక్ చేసాం. బట్ మనం లేకపోయినా కూడా మన పిల్లలు అంటే ఇబ్బంది పడకూడదు కాబట్టి ఒక ప్రొటెక్షన్గా మనము వాళ్ళకు ఒక సెక్యూరిటీ పర్పస్గా మన నామినీ కింద మన వైఫ్కి అంటే జెంట్స్ అయితే జెంట్స్, లేడీస్ అయితే లేడీస్, వాళ్ళ పిల్లలకి ఎంత పర్సంటేజ్ ఇవ్వచ్చు అనేది ఒక యాప్ ద్వారానే మనమే మనం నామినీ వాళ్ళకి సో పర్సంటేజ్ లాగా కూడా ఇచ్చుకోవచ్చు. సో ఒక సేఫ్టీ అనేది చూసుకోండి, మనం లేకపోయినా మన ఫ్యామిలీ స్ట్రగుల్ అవ్వద్దు అనే ఒక ఇంటెన్షన్తోనే మరీ మరి చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో మనం డైలీ తింటుంటాం, బట్ ఎక్కువ ఖర్చు అయ్యేది ఒక హెల్త్కి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ పిల్లలు ఉంటే మ్యారేజ్కి అండ్ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే ఎక్కువ అవుతుంది. రిమైనింగ్ అలా ఏంటంటే కనుక మనకి చిన్న చిన్న ఖర్చులు కామను, ఇండ్లు తీసుకోవడం ఇదెల్లా కామన్ అండి. సో ఇంకొకటి ఈ వీడియోలోనే కాదండి, నేను నెక్స్ట్ కూడా అప్కమింగ్ వీడియోలో కూడా చెప్తున్నాను. సో సేవింగ్ కూడా చాలామంది ఇప్పుడు లేడీస్ బిజినెస్ చేస్తున్నారు. సో చేస్తున్న వాళ్ళు ఏంటంటే చిట్టీలు కట్టడము అది ఇది చేస్తున్నారు. సో లేదు మన దగ్గర ఒక బల్క్ అమౌంట్ ఉందంటే పార్ట్ ఆఫ్ డివిజన్గా చేసుకోండి. అంటే ఒకే మొత్తాన్ని ఒకటే వేలో మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోకూడదు. సో ఒక్కసారి ఆలోచించుకోండి. ఫస్ట్ అయితే కనుక మనకి ఎంత అమౌంట్ ఉన్నా మన దగ్గర ఒక health insurance term policy compulsory తీసుకోండి. నెక్స్ట్ ఉన్న అమౌంట్ని ఎక్స్పెన్స్ ఎందుకంటే బిజినెస్ అయితే బిజినెస్, లేదు మీరు హౌస్ తీసుకోవాలన్నా ఇంకొకటి కానీ అండ్ నెక్స్ట్ పిల్లల ఎడ్యుకేషన్స్ కానీ సేవింగ్ పర్పస్ కానీ ఆలోచించుకోండి. బట్ మనమైతే నాకు ఏదో ఒక ట్వంటీ థౌజండ్ పర్ ఇయర్ కడతానే మనకు అమౌంట్ వేస్ట్ అవుతుందని మాత్రం ఆలోచించుకోవద్దండి. ఎందుకంటే ఇప్పుడు యూజ్ కాకపోయినా ఫ్యూచర్లోనే యూజ్ అవుతుంది. లేదు యూజ్ కాకపోనేయండి బెటర్. ఎందుకంటే మనం హెల్త్ పాలసీ తీసుకున్నామంటే కంపల్సరీ యూజ్ చేసుకోవాలనేది అస్సలు అనుకోకూడదు, యూజ్ చేసుకోకూడదని ఫీల్ అవ్వాలి. ఎందుకంటే అది ఒక సేఫ్టీ పర్పసే కానీ మన అమౌంట్ కట్టాము మనం యూజ్ చేసుకోవాలని అస్సలు థింక్ చేయదు. Because ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఫర్ ఇయర్ మనకు ఒక ట్వంటీ థౌజండ్ ప్రీమియం వస్తుందండి. మనం ఇప్పుడు థర్టీ ఇయర్స్లో నేను నాకు థర్టీ ఇయర్స్ నేను ఇప్పుడు హెల్త్ పాలసీ తీసుకున్నా, సపోజ్ ఒక నేను సెవెంటీ ఇయర్స్ ఉన్నాను అనుకోండి, అంటే ఫార్టీ ఇయర్స్కి ఎంత కడతానండి? మనకు టెన్ ఇయర్స్కి టూ ల్యాక్స్ అంటే ఒక ఫార్టీ ఇయర్స్కి ఒక ఎయిట్ ల్యాక్సే కదా. అదే ఎయిట్ ల్యాక్స్ మనకి ఇన్ కేస్ సడన్గా హెవీగా ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందంటే మాత్రం ఎయిట్ ల్యాక్స్ ఎంత ఎయిట్ ల్యాక్స్ సరిపోతుందండి? అస్సలు సరిపోదు. సో ఒక్కసారి ఆలోచించుకోండి అండి. ఒక సేఫ్టీ ప్రొటెక్షన్ కోసమై మరీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి కుటుంబం అనేది Health Insurance must and షుడ్గా ఉండాలి. మీకు సేవింగ్ పర్పస్ అని నన్ను కూడా నెక్స్ట్ వీడియోలో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఒక నీవా బూపా స్టార్కి అండ్ కేర్ కూడా డిఫరెంట్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇది ఏదో ఒక బిజినెస్ పర్పస్గా కాదు, మన వ్యూవర్స్కి చాలా మందికి అంటే ఒక హెల్త్ పర్సన్ మనకు చెప్తున్నారా అంటే మేమేదో కోరుకొని కాదు, మీ ఆరోగ్యం కోసము అండ్ మీ సేఫ్టీ కోసం అండి. ఈవెన్ నేను కూడా ఒకప్పుడు అలా థింక్ చేసే అనుభవం ఉంది, చూశాను కాబట్టి ఒక్కసారి మన వ్యూవర్స్ కూడా చెప్పాలనుకొని ఈ వీడియో తీశాను. సో కమింగ్ వీడియోస్లలో కూడా మీకు Health Insurance, టర్మ్ పాలసీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మీకు ఏదైనా సేవింగ్ పర్పస్ కావాలన్నా కూడా మాకు తెలిసినంత వరకు అనేది మన లేడీస్కి అనేది కంపల్సరీ అనేది అందజేస్తానండి. సో ఓకేనా friends, once again happy Sankranti అండి. So bye bye.